40 నిమిషాలు 1.5 కిలోమీటర్లు మోడీ రోడ్ షో. మిర్జాలగూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు అడుగు అడుగున స్వాగతం పలికిన బీజేపీ శ్రేణులు. గంట ఆలస్యంగా మోడీ రాక. ఇవాళ నాగర్కర్నూలులో, ఎల్లుండి జగిత్యాలలో పర్యటన. శుక్రవారం మల్కాజ్గిరిలో జరిగినటువంటి రోడ్ షోలో అభివాదం చేస్తున్న ప్రధాని మోదీ. ఇక్కడ చూసుకున్నట్టయితే కిషన్ రెడ్డి అలాగే ఈటల రాజేందర్ కూడా పక్కనే ఉన్నారు. నేడు మోడీ సభ నాగర్కర్నూలులో శనివారం ఏర్పాటు చేయనున్న భారీ బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొననున్నారు. ఉదయం 10:45 గంటలకి రాజ్భవన్ నుండి ఆయన బయలుదేరి 11 గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. మధ్యాహ్నం 12 గంటలకు నాగర్కర్నూలులో బహిరంగ సభ స్థలి వద్దకు వస్తారు. అనంతరం 1 గంటకు గుల్బర్గాకి వెళ్తారని చెప్పేసి అంటున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ మల్కాజ్గిరిలో శుక్రవారం భారీ రోడ్ షో నిర్వహించారు. సాయంత్రం 6:15 ప్రారంభమైనటువంటి రోడ్ షో సాయంత్రం 7 గంటల వరకు సాగింది. అయితే సాయంత్రం 5:15 గంటలకి రోడ్ షోను ప్రారంభం కావాల్సి ఉండగా గంట ఆలస్యంగా మొదలైంది. కేరళ నుంచి సాయంత్రం బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకున్న మోదీ అక్కడి నుంచి నేరుగా మల్కాజ్గిరి రోడ్ షోకి వచ్చారు. మిర్జాలగూడ నుండి ప్రారంభమైన road show Malkajgiri cross road వరకు సాగింది. దాదాపుగా 1.5 కిలోమీటర్ల మేర 40 నిమిషాల పాటు కొనసాగింది. బీజేపీ శ్రేణులు, మోదీ అభిమానులు భారీగా తరలివచ్చారు. మిర్జాలగూడలో స్వాగత వేదిక ఏర్పాటు చేసి మోడీకి బీజేపీ నాయకుల ఘన స్వాగతం పలకగా మల్కాజ్గిరి చౌరస్తాలో మరో వేదిక ఏర్పాటు చేసి గ్రాండ్ welcome చెప్పారు. దాదాపు 1.5 కిలోమీటర్ల వరకు సాగిన ఈ రోడ్ షోలో ప్రధానమంత్రి చిరునవ్వుతో ప్రజలకు అభివాదం చేయడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈటల రాజేందర్ గారికి ఇప్పుడే మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించడం అనేది జరిగింది. నిన్న జరిగినటువంటి మోదీ రోడ్ షో కావచ్చు, అది విజయవంతం కావడంతో భారతీయ జనతా పార్టీ నేతలు డెఫినెట్గా మల్కాజ్గిరి కూడా మనమే గెలుస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ నుంచి రాగడి లక్ష్మారెడ్డి క్యాండిడేట్. యాక్చువల్గా అతను కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశించారు. కాంగ్రెస్ సర్వేలో తనకి పాజిటివ్గా లేదని చెప్పేసి రిజెక్ట్ చేశారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం, తర్వాత ఏకంగా మల్కాజ్గిరి ఎంపీ సీట్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీకి మధ్యనే పోటీ ఉంటుంది. మరి కాంగ్రెస్ నుంచి కూడా గట్టి క్యాండిడేట్ కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ జితేందర్ రెడ్డిని కూడా అంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం అనేది జరిగింది. ఎంపీ రంజిత్ రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అండ్ వరంగల్ ఎంపీ కూడా నిన్న రేవంత్ రెడ్డి గారిని కలవడం అనేది జరిగింది. సో కీలక అంటే ఈటెలను ఢీ కొట్టడానికి ఎవరైతే బలంగా ఉన్న నేత ఉంటారో వారిని రంగంలో దించేందుకు కాంగ్రెస్ పార్టీ అయితే ప్రయత్నిస్తుంది. సో ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ అక్కడ అభ్యర్థిని మాత్రం ఖరారు చేయలేదు. అండ్ మల్లారెడ్డి కొడుకుని అక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా అంటే ఉంచుతారని చెప్పేసి అనుకున్నప్పటికీ మల్లారెడ్డి లాస్ట్ మినిట్లో డ్రాప్ కావడం అనేది జరిగింది. ప్రస్తుతం ఉన్న సర్వే రిపోర్ట్లు అయితే మల్కాజ్గిరి ఈటల రాజేందర్ది భారతీయ జనతా పార్టీది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ మల్కాజ్గిరిలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే పోటీలో ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.